సూది సూక్ష్మమైన చిరుగులను కుట్లు వేసి కలుపుతుంది. పదునైన మాటలు కనపడని కత్తి కోతల ఘాట్లు చేస్తాయి. మంచి మనసు మలాములా గాయాలను మానిపిస్తుంది. వాన జల్లులు మట్టి పగుళ్లను ముద్దాడి ఐక్యం చేస్తాయి. ఆవులిస్తూ నిద్రలోకి జారిపోయిన చిమ్మ చీకటి, ఒళ్ళు విరుచుకొని మేల్కొన్న వెలుతురు వాకిలి, సుప్రభాత సేవలో పరమాత్ముని కోవెల లోగిలి, ధరిత్రి దేహాన్ని దువ్వుతున్న జోడెద్దుల నాగలి. బోడి గుట్టల్ని పచ్చని చెట్లమయం చేద్దాం. నేల తల్లికి చల్లని నీడల పందిరి వేద్దాం. పిడికిలి బిగించి పర్యావరణ రక్షణ చేద్దాం. రగిలే ఎండల మంటలను చల్లబరుద్దాం. కుక్కతోక వంకరనే తొండి వంకెందుకు? విశ్వాసమనే మంచి బుద్ధియే చక్కగుండు. దూరమనే మొండి సాకును చెప్పుటెందుకు? తలచుకుంటే ఎప్పుడూ మనసు దగ్గరుండు. బ్రతుకు సహజత్వపు కోణం దిశను మార్చకు. వదిలిన బాణం గురి తప్పిందని చింతించకు. పట్టు వదలని పట్టుదలే గమ్యానికి నడిపించు. విజయం సాధించు క్షణం దరిచేరు చివరకు.
పలికే నోట్లోనే సమాధైన చూసిన దృశ్య సాక్ష్యం. కల్లుండి కొట్టుమిట్టాడే మూగవాడి ప్రయత్నం. విన్న మాట సత్యాన్ని విశ్లేషించలేని హృదయం. తారుమారైన తూకంతో చతికిలబడ్డ న్యాయం. కులాల రంగు రుచి వాసనలు లేవు ఆకలి ముందు. అక్షరాల అల్లికలకు కట్టుబాట్లనేవి లేవు ఆలోచనలందు. మంచి మాటల కోటకు కొరత లేదు బాలశిక్షయందు. పాటల పరిమళాల తోటకు లేదు భేదం భాషయందు. జ్ఞానపీఠ పురస్కారాన్ని కైవసం చేసుకున్న హన్మాజీపేట. ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకేనన్నది ఎంత మంచి మాట. విశ్వంభరమై జనుల నాల్కలపై నర్తించేటి పాటల తోట. తెలుగు సాహిత్యానికి సినారే నిర్మించిన అక్షరాల కోట. కాష్టంలో కాలి బూడిదై మాయమగు భౌతిక కాయం. మనసులో నిలిచిపోయే రూపరహితం మంచితనం. చెదిరిపోక నాట్య విన్యాసం చేయు జ్ఞాపకాలు నిత్యం. ఎల్లవేళలా వీపు తట్టి భరోసానిచ్చు అదృశ్య హస్తం. ఈ వీడియోను వీక్షించిన అభిమానులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.